నమస్తే, నేను మిర్ద్రా. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో
జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్ నందు 2003 ssc బ్యాచ్ విద్యార్థులు వారితో పాటు చదివిన చిన్ననాటి మిత్రుడు అనారోగ్య కారణంగా మరణించిన నరసింహుడు కుటుంబానికి తమ వంతు సహాయం చేయాలని నిర్ణయించుకొని మిత్రులంతా కలిసి కొంత సహాయాన్ని మరణించిన మిత్రుడు నరసింహుడు కూతురికి ఎలాగైనా సహాయం చేయాలని లీలా పాపపై పోస్ట్ ఆఫీస్ నందు మిత్రులంతా కలిసి కలెక్ట్ చేసిన అమౌంట్ను 9 సంవత్సరాలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ను నరసింహుడు భార్యకు అందజేశామని 2003 ssc బ్యాచ్ విద్యార్థులు తెలిపారు. అలాగే వారి గురువులైన రామన్, సుబ్రహ్మణ్యం సార్లు కూడా మేము కూడా వారి కుటుంబానికి అండగా ఉంటామని, లీలా పాపను ఫిఫ్త్ క్లాస్ వరకు నేనే చదివిస్తానని సుబ్రహ్మణ్యం సార్ ముందుకు వచ్చారు. ఇంకా ముందు ముందు ఏవైనా కావాలన్నా తమ దృష్టికి వస్తే ఖచ్చితంగా నేను ముందుంటానని రామన్ సార్ ముందుకొచ్చారు. విషయం తెలుసుకున్న గ్రామ మండల ప్రజలు 2003 ssc బ్యాచ్ విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో 2003 ssc బ్యాచ్ పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
గత కొన్ని రోజుల క్రితం మా చిన్ననాటి స్నేహితుడు, మాతో పాటు కలిసి చదువుకొని, మాతో పాటు కలిసి ఆడుకున్న మా మిత్రుడు కొన్ని రోజుల క్రితం అకస్మాత్తుగా మరణించడం జరిగింది. చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి మా మిత్రుడు. మా జీవితంలో అతని యొక్క కల్మషం లేనటువంటి నవ్వును మా జీవితంలో ఎప్పుడు మర్చిపోలేము. ఏ మాట ఏదే అన్నా కూడా చాలా చిరునవ్వుతో సమాధానం ఇచ్చేవాడు. అలాంటి మా మిత్రుడు మా మధ్య లేకపోవడం మాకు చాలా కలత చెందినటువంటి విషయం. మా మిత్రుడు పోయిన తర్వాత వాళ్ళ కుటుంబానికి ఏదో విధంగా సహాయం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ తన ఒక్కగానొక్క కూతురైనటువంటి లీలా పాప పైన కాస్త మేము సేకరించిన డబ్బు మొత్తాన్ని ఆ పాప పేరు మీద కొన్ని సంవత్సరాల పాటు ఫిక్స్డ్ డిపాజిట్ చేశాము. ప్రతి ఇంట్లో కూతురికి మొట్టమొదటి బెస్ట్ ఫ్రెండ్ తండ్రి. ఆ తండ్రి ఆ కూతురి యొక్క బాధ్యతలను పెళ్ళయ్యేంత వరకు, మెట్టింటికి పంపించేంత వరకు తన భుజాలపైన ఎంతో భారాన్ని మోయాల్సి వస్తుంది. అటువంటి యజమాని ఇంటికి లేకపోతే ఆ కుటుంబానికి చాలా భారంగా మారుతుంది. ఈ తల్లి పైన కానీ తర్వాత అన్న భుజాలపైనటువంటి కాస్త భారాన్ని ఆ సమయంలో కాస్త భారాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో ఎల్లప్పుడూ ఏ సమయంలో కానీ పిలిచినా మేము అండగా వాళ్ళకు ఆసరాగా ఉంటామని ఈ సందర్భంగా వాళ్ళకు భరోసా ఇస్తున్నాము.
కానీ ఇది మాకు చాలా కలత చెందించినటువంటి విషయం, ఇది అకస్మాత్తుగా మరణించడం. వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాను. అదేవిధంగా మాకు చిన్నప్పటి నుంచి చదువులు చెప్తూ మాకు ఒక సరైన మార్గంలో తీసుకెళ్ళినటువంటి గురువులు కూడా మాతో పాటు ఈరోజు మాకు అండగా ఉండడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. వాళ్ళ చేతుల మీదుగా వాళ్ళకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ని వాళ్ళకు కుటుంబ సభ్యులకు అందించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా సుబ్రహ్మణ్యం సార్ మా గురువులు పాపకు వాళ్ళ ప్రైవేట్ పాఠశాలలోనే 5వ తరగతి వరకు ఉచితంగా విద్యను అందిస్తున్నారు. చాలా హర్షించదగినటువంటి విషయం. ఆయనకు మా మిత్రుల తరపున నుంచి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
2003 బ్యాచ్ వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చాలా దాదాపు 4-5 ఇయర్స్ నుంచి చేస్తున్నారు. మన గోయల్లో ఈ బ్యాచ్ ఉన్న అండర్స్టాండింగ్ అనేది మిగతా బ్యాచ్లు ఉన్నాయి, కానీ ఈ బ్యాచ్ అనేది ప్రతి దాన్ని కూడా కలిసి ఈ విధంగా కష్టాలు ఉన్న వాళ్ళకి ఆదుకుంటూ వస్తున్నారు. ఇక్కడ ఏమంటే తల్లిదండ్రుల తర్వాత మనకి అన్నదమ్ములు కానీ ఎవరు కానీ ఉన్నారు, కానీ ఒక ఫ్రెండ్ అనేవాడు మూడవ స్థానాన్ని ఆక్రమిస్తాడు. ఎందుకంటే కష్ట నష్టాలన్నీ కూడా మన ఇంట్లో చెప్పుకోలేని కూడా ఫ్రెండ్స్కే చెప్తారు. అదేవిధంగా మనకి ఏమైనా కష్టాలు ఉంటే ఖచ్చితంగా ఎవరో ఖచ్చితంగా ఒక ఫ్రెండ్ అనేవాడు కూడా మనల్ని ఆదుకోవడానికి సిద్ధంగా ఉంటాడు. అటువంటి ఫ్రెండ్స్ దొరకడము ఆ అబ్బాయి యొక్క ధన్యమే అది. అదేవిధంగా సుబ్రహ్మణ్యం సార్ గారికి కృతజ్ఞతలు సార్. ఎందుకంటే ఈ కాలంలో ఈ విధంగా ముందుకు వచ్చి నేను చదివిస్తాను అనడము కొంచెం హర్షించదగ్గ విషయమే. ఎందుకంటే అసలు జనరేషన్ అనేది మారిపోతుంది రోజు రోజుకి, డబ్బు దానిపైన ఎక్కువ పోతుంటుంది, కానీ ఇటువంటి కార్యక్రమాలు చేసే వాళ్ళు చాలా తక్కువ ఉంటుంది. సో నా తరపున సుబ్రహ్మణ్యం సార్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు సార్. అదేవిధంగా ఏమైనా నా స్థాయి వరకు నాకు ఏమన్నా మీరు ఇప్పుడైనా కాదు ఎప్పుడైనా కానీ ఎటువంటి హెల్ప్ ఉన్నా కూడా అడిగితే కూడా నేను సిద్ధంగా ఉంటా ప్రతి దానికి కూడా. అది ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మనం కలిసినాము అయిపోయింది అంటే కాకుండా రేపు పొద్దున ఏమైనా ఉంటే కూడా సమస్యలు ఉంటే కూడా వాళ్ళు చెప్పండి అమ్మా, వాళ్ళ ద్వారా మీకు మరి తర్వాత ఎటువంటి దాన్ని కూడా మనం చేయడానికి సిద్ధంగా ఉంటాం. సో అవకాశం కల్పించిన 2003 బ్యాచ్ వాళ్ళకి ధన్యవాదాలు.
3 బ్యాచ్ విద్యార్థులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఇక్కడ నాకు యాక్చువల్గా అంటే ఆ రోజు చనిపోయినారని చెప్పినారు, గొల్లోళ్ళు వాళ్ళు అమాస్ మబ్బులు ఎవరో చనిపోయినారని చెప్పినారు, కానీ పేరు చెప్పలేదు. నా దగ్గరే చదువుకున్నాడు, చిన్నగా ఉన్నప్పుడు నా దగ్గర చదువుకున్నాడు. ఎందన కొట్టు ఏడ్చేవాడు కాదు, ఊరికి నవ్వుకుంటూనే ఉండేవాడు. కానీ ఈ అనుకోకుండా చిన్న వయసులోనే చనిపోవడం అనేది చాలా బాధగా ఉంది. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు చనిపోతూ ఉంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. గతంలో కూడా మన ఈ 2003 బ్యాచ్ విద్యార్థులు నా దగ్గరికి ఒక పిల్లోడు కింది గేర్లో ఉప్పర్ గేర్లో పిల్లోడు వాళ్ళ పిల్లవానికి ఇట్లా మోడల్ స్కూలు కోచింగ్ ఇవ్వండి సార్ అంటే, సరే నేను ఉచితంగా ఇస్తాను అని చెప్పిన. ఆ పిల్లోడు ప్రస్తుతానికి ఇప్పుడు మోడల్ స్కూల్లో చదువుకుంటున్నాడు. ఇంకా మొన్ననే రఫీ, నిన్న రఫీ వచ్చినాడు నా దగ్గరికి. అన్న, ఎట్లా పరిస్థితి అని అంటే, నేను ఒకవేళ మీ ఇష్టం అబ్బాయి, మీరు ఎట్లా కావాలంటే ఎట్లా, లేదంటే ఆ అమ్మాయి చదువుకుంటుందంటే నా దగ్గర నేనే చదివిస్తాను, ఫిఫ్త్ క్లాస్ వరకు నేనే చదివిస్తాను. లేదు ఏదైనా ఎంట్రన్స్ రాయించి ఒకవేళ వాళ్ళు గురుకుల పాఠశాలకు పంపిస్తామంటే గురుకుల పాఠశాల కూడా కోచింగ్ ఇచ్చి నా శక్తి వంచన లేకుండా నేను ప్రయత్నం చేస్తానని నిన్ననే తెలియజేయడం జరిగింది. మరి అమ్మాయిని మీరు నా దగ్గరికి ఒకవేళ పంపిస్తారంటే నేను చదివిస్తానమ్మా, లేదు మీరు వేరే స్కూల్లో ఇక్కడ దగ్గరలో ఉండే ఏ స్కూల్లో అయినా చదివిస్తారంటే నేను చదివిస్తాను, వాళ్ళతో మాట్లాడి నేను చదివిస్తాను. మీరేమీ దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. నా దగ్గరికి ఒకవేళ మీ దగ్గరికే పంపిస్తాంలే సార్ అంటే నేను చూసుకుంటా అంతా. లేదు మాకు దూరం అవుతుంది, ఇక్కడ ఎక్కడైనా దగ్గర ఉండే స్కూల్లో చదివిస్తాం సార్ మేము అని అంటే అక్కడ నేను మాట్లాడి నేనే చదివిస్తా, ఆ బాధ్యత నేను తీసుకుంటా. ఆ అమ్మాయి ఫిఫ్త్ క్లాస్ వరకు నేను చదివిస్తా నా దగ్గర. లేదు ఫర్దర్గా కూడా చూడండి సార్ అంటే నా శక్తి ఉన్నంత వరకు నేను చదివిస్తా. ఇది నేను మీ అందరికీ నేను హామీ ఇస్తున్నాను.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.